హాయ్ అండి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అఖండ జ్యోతి భజనలో భాగంగా అరవై నాలుగవ రోజున మాకు జ్యోతి భజన చేసుకునే అవకాశాన్ని ఇచ్చారండి. అయితే ముందు రోజున ఇలా జ్యోతిని తీసుకొస్తాము, చక్కగా అలంకరించుకుని తెల్లవారుజామున ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, తర్వాత స్వామివారికి హారతి ఉంటుందండి. ఇది ప్రతి ఇంట్లోనే జరుగుద్ది. ఇది ఈ సంవత్సరం మా ఇంట్లో జరిగినటువంటి జ్యోతి భజన చూడండి మీరు కూడా. వచ్చినటువంటి మగవాళ్ళందరూ వైట్ డ్రెస్లోను, ఆడవాళ్ళందరూ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చక్కగా ప్రాపర్గా ఇలా లైన్లో నుంచుని నగర సంకీర్తన స్టార్ట్ చేస్తారండి. అది కూడా ఓంకారం వినాయకుడి స్తుతితో మొదలుపెట్టి ఇట్లా చుట్టూతో ఉన్నటువంటి ఒక నాలుగు వీధులు తిరిగి వస్తూ వస్తారు. వచ్చిన తర్వాత ఇంట్లో కూడా ఒక భజన జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతో కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా జరగటం జ్యోతి భజనలో దానిలో మేము పార్టిసిపేట్ చేయడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. ఈ వీడియోని మీ అందరి కోసం షేర్ చేస్తున్నానండి, చూడండి.
భవానీ శంకర సద్గురు, భవానీ శంకర సద్గురు, భవానీ శంకర సద్గురు.
వందిత చరణ
భవభయహరణ వందిత చరణ
భవభయహరణ వందిత చరణ
భవభయహరణ వందిత చరణ
రఘుకుల భూషణ రాజీవ నయన
రఘుకుల భూషణ రాజీవ నయన
రఘుకుల భూషణ రాజీవ నయన
రఘుకుల భూషణ రాజీవ నయన
ఆది నారాయణ అనంత శయన.
ఆది నారాయణ అనంత శయన. ఓం జై జగదీశ హరే. రూపము జై శ్రీమన్నాయి మహాదేవ సత్య సాయి మహాదేవ. మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళగిరి ధారి. ఓం జై జగదీశ హరే. నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ.